వదిలేయండి మేడం, మైక్ వదిలేయండి.
మేడం, మీకు మ్యారేజ్ ఎప్పుడైంది? మీ మీ పేరు, సార్ పేరు అయినా చెప్పండి.
మ్యారేజ్ నా పేరు తాళ్ళూరి అనసూయారాణి, మా హస్బెండ్ పేరు వి కిరణ్ కుమార్. మాకు పదహారు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిజిస్టర్ మ్యారేజ్ జరిగింది గుంటూరులో. మా పేరెంట్స్కి వ్యతిరేకంగా ఆ రోజుల్లో ఆయన ఎస్సీ, నేను బీసీ ఓ బ్రాహ్మణ్ కులానికి చెందిందాన్ని. ఇద్దరం ఎల్ఐసిలో వర్క్ చేసేవాళ్ళం పాలకొల్లు బ్రాంచ్లో. ఆ పాలకొల్లు బ్రాంచ్లో ఉన్నప్పుడు తను నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగినప్పుడు నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కాబట్టి నేను వద్దు పెళ్ళి అని చెప్తే, కాదు నాకు పిల్లలు అడాప్షన్కి ఇష్టం, నాకు నేను అడాప్ట్ చేసుకుంటాను, పిల్లల్ని అడాప్ట్ చేసుకోవచ్చు, ఇద్దరం కలిసి అయినా అడాప్ట్ చేసుకోవచ్చు, అవసరం లేదని చెప్పి చేసుకున్నాడు. ఈవెన్ నా పాలకొల్లు ఎల్ఐసి కొలీగ్స్ అందరికీ ఈ విషయం తెలుసు, అందరూ కూడా చెప్తారు మీకు కావాలంటే. అలా పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత టూ థౌజండ్ టూలో మేము పాపను అడాప్ట్ చేసుకున్నాము. పాప ఇప్పుడు యుఎస్ వెళ్ళిపోయింది, మొన్న పెద్దదైంది, మొన్న యుఎస్ వెళ్ళింది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు మళ్ళీ పిల్లలు కావాల్సిందే. తను అప్పుడు టెన్ ఇయర్ సుమారు ఎప్పుడంటే సార్ బాబు పుట్టిన టూ థౌజండ్ టూ అంటే తను నైన్ టూ థౌజండ్ ట్వెల్వ్లో బాబు పుట్టాడు, టూ థౌజండ్ టూ పాప, టూ థౌజండ్ ట్వెల్వ్ బాబు. అయితే టూ థౌజండ్ నైన్ టైంలో తనకి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో డిఆర్గా విజయనగరంలో వచ్చింది జాబ్. వచ్చినప్పుడు మేము అప్పుడు అనుకున్నాము సరే సరగేషన్కి వెళ్దాము, అప్పుడే కొత్తగా సరగేషన్ వచ్చింది, సరగేషన్కి వెళ్దాము, కనీసం తనకంటూ నేను కూడా న్యాయం చేసినట్టు ఉంటుంది, నా వల్ల ఒక పిల్లలు కలగలేదు కాబట్టి అని చెప్పి నేను ఒప్పుకున్నాను సార్ సరగేషన్కి. ఒప్పుకుంటే విజయనగరం బ్రాంచ్కి వెళ్ళి అక్కడ పనిచేస్తున్నట్టు పనిచేసి సెలవులకి మేము వెళ్ళంగానే ఒక అమ్మాయి విజయనగరం బ్రాంచ్లో భారతి అనే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీతో నేను ఆ అమ్మాయి నాకు పిల్లల్ని కనిస్తానంటుంది, నేను పెళ్లి చేసుకుంటాను, మనం పెళ్లి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, ఆమె పిల్లల్ని కంటుంది, మన ఇద్దరం ఉద్యోగాలు చేసుకుందాం అని అడిగాడు సార్. నేను దానికి ఒప్పుకోలేదు, ఫైట్ చేశాను. చేసిన తర్వాత గుంటూరు వచ్చేసిన తర్వాత అహల్య నర్సింగ్ హోమ్లో డాక్టర్ ఉమాశంకర్ గారు మాకు సరగసి ద్వారా బాబునిచ్చారు. ఆ బాబు పుట్టిన తర్వాత కొన్ని అలవాట్లు మానుకుంటాడు అనుకున్నాను సార్. ప్రతి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకోను, అదే అన్న అంటే నీకు పిల్లలు లేదు నాకు సుఖం లేదు అని యాక్సెప్ట్ చేయాలి, you have to accept అని గత పదమూడు సంవత్సరాలుగా నన్ను వేధిస్తున్నాడు. కానీ ఎప్పటికైనా మారతాడు, పిల్లలు ఉన్నారు పిల్లలు ఉన్నారు అనే ఉద్దేశం చూసుకున్నాను. నా పిల్లలిద్దరిని నేను ఉద్యోగం చేసుకుంటూ గుంటూరులోనే నా ప్రమోషన్స్ కూడా వదిలేసుకుని నేను గుంటూరులోనే ఉండి నా పిల్లలిద్దరిని చూసుకుంటూ వచ్చాను. నా పాపను డెవలప్ చేసుకున్నాను. ఇప్పుడు బాబు తను వీకెండ్స్ మాత్రమే వస్తాడు, అక్కడ ఇక్కడ ఉద్యోగాలు చేసుకుని. ఆ వీకెండ్స్ వచ్చినప్పుడు కూడా నన్ను హెరాస్ చేస్తున్నాడు బాగా, కొట్టడం తిట్టడం ముండాలంజా అంటాం. ఏదన్నా అంటే నేను ఒక హయ్యర్ క్యాడర్లో ఉన్నాను, నేను డిఐజీని, నువ్వు నా కాళ్ళ కింద బతకాలి నువ్వు, అంతే తప్ప నువ్వు ఎదురు చెప్పకూడదు నాకు, నేనేమేం చేస్తా, నేను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ పెడతా నువ్వు ఎదురు మాట్లాడితే అని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది సార్ చాలాసార్లు. కానీ ఎప్పటికైనా మారతాడు మారతాడు అని పిల్లల్ని చూసుకుంటూ ఉంటే పాప కూడా అమ్మ ఏదో ఒక టైంలో నాన్న మారతాడేమోనమ్మా అని చెప్పి వెయిట్ చేశాము. ఇప్పటికీ వెయిట్ చేస్తుంటే ఎదురుగా లాస్ట్ టైం అనంతపురంలో జాబ్ చేయడానికి వెళ్ళాడు సార్. ఒక త్రీ మంత్స్ అప్పుడు డెప్యుటేషన్కి వెళ్ళి అనంతపురంలో కవిత అన్న ఒక అమ్మాయితో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ పెట్టుకుని నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నువ్వు డైవర్స్ ఇమ్మని అడిగాడు సార్ నన్ను. నేను మెయింటెనెన్స్ ఇస్తాను, నువ్వు డైవర్స్ ఇమ్మంటే నేను చెప్పాను నీ మెయింటెనెన్స్ అవసరంలా, తీసుకుంటే డైవర్స్ తీసుకుని వెళ్ళిపో, నా పిల్లలతో నేను ఉంటానంటే మళ్ళీ అలా కాదు, ఎవరితోనూ మాట్లాడినా ఎవరితోనూ మాట్లాడినని నాకు ఆ కవితతో మాట్లాడను అని చెప్పి లెటర్స్ రాసి ఇచ్చాడు సార్. మొన్న ఈ మధ్య రీసెంట్గా మేము ఏం చేస్తాం, ఇట్లాగే ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూ వస్తున్నాడు. నా కవిత అన్న అమ్మాయితో రెగ్యులర్గా మాట్లాడుతున్నాడు. ఆ కాల్స్ అన్నీ కూడా మేము రికార్డ్ చేసుకోవడం జరిగింది. అవన్నీ నా దగ్గర ఉన్నాయి. కానీ సరేలే మారతాడు, కేసు వద్దు కేసు వద్దు అని వెయిట్ చేస్తూ వచ్చాను సార్. ఒక టెన్ మంత్స్ బ్యాక్ ఏం చేశాడంటే నెల్లూరులో మాధురి అన్న ఒక అమ్మాయితో ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ పెట్టుకుని నెల్లూరులో తను ఉంటున్న అపార్ట్మెంట్కి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయితో ఇల్లీగల్గా చేసి ప్లస్ ఆ అమ్మాయిని ఇంటిమేట్గా ఉన్నప్పుడు ఫొటోస్ తీశాడు సార్. ఆ అమ్మాయిని సెల్ఫీలు తీశాడు సార్. ఆ అమ్మాయిని ఆ అమ్మాయితో అది మాట్లాడితే నేను అది పట్టుకున్నాను సార్. అది పట్టుకున్నప్పుడు వాళ్ళందరూ కలిసి టూర్ వెళ్తే అప్పుడు ఆ అమ్మాయితో ఫొటోస్ దిగితే ఎవరి అమ్మాయి అని అడిగితే నా ఇష్టం అన్నాడు సార్. ఆ అమ్మాయితో ఆ అమ్మాయి నాకు కాల్ చేసి మాట్లాడింది. నేను చెప్పాను, అమ్మాయి ఇతనికి చాలా ఎఫ్ఐస్ ఉన్నాయి, నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు, నీ లైఫ్కే డేంజర్ అంటే ఆ అమ్మాయి నాతో చెప్పింది, మేడం నేను ఇంకెప్పుడు కూడా నేను తప్పు చేశాను, నేను ఇంకెప్పుడు కూడా చేయను, మీకు నేను మాట ఇస్తున్నాను, మీకు ఎప్పుడైనా అవసరమైనా నేను కూడా హెల్ప్గా ఉంటాను. నన్ను బ్లాక్మెయిల్ చేశాడు, నన్ను హెరాస్ చేశాడు, నాకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఇంటికి రమ్మన్నాడు మేడం అని ఆ అమ్మాయి చెప్పిన మెసేజెస్ కూడా నా దగ్గర ఉన్నాయి మొత్తం అన్నీ.
మేడం ఇప్పుడు ఇంతకీ ఏం చేశారు? కేసు పెట్టారా ఏంటి అసలు?
నేను మొన్న టెన్ మంత్స్ బ్యాక్ తను ఇంట్లోంచి వెళ్ళిపోయాడు సార్. నేను రాను ఇంటికి, నేను వెళ్ళిపోతాను అని చెప్పి కేసు లేదు ఏం వద్దు అని చెప్తే మా యూనియన్ వాళ్ళు అందరూ వస్తే ఒక పది మంది సంతకాలు పెద్దల సమక్షంలో సంతకాలు పెట్టుకుని ఇంటి మెయింటెనెన్స్, పిల్లల చదువులు తను చూసుకునేలాగా, పిల్లలు తల్లి దగ్గర ఉండేలాగా రాసి ఇచ్చి తను బయటికి వెళ్ళిపోయాడు సార్. ఎప్పుడన్నా హెల్త్ కండిషన్స్ బాగాలేనప్పుడు ఒకరినొకళ్ళని చూసుకోవాలి అంటూ ఒక అగ్రిమెంట్ ఇచ్చాడు. మీ మీడియా వాళ్ళకి నేను అది కూడా పంపిస్తాను. అవన్నీ రాసి ఇచ్చి వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయి కూడా మాట మాటికి వస్తాడు, వచ్చి ముండా నా ఇంట్లో నువ్వెలా ఉంటావే, నువ్వు బయటికి పోవే అంటాడు సార్. నేను కూడా ఆ ఇంటికి సంబంధించి కన్స్ట్రక్షన్కి కానీ అన్నింటికి కానీ లీగల్గా నా బ్యాంక్ అకౌంట్స్ నుంచి నేను పంపించాను సార్. తనకేంటంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, నాకు కోట్ల డబ్బులు సంపాదించి ఆ గర్వం పెరిగిపోయి అదేంటంటే అవన్నీ కూడా ఇల్లీగల్గా సంపాదించే సంపాదనలు అన్నింటినీ కూడా నాటకాలు ఆడి బినామీల పేర్లు పెట్టుకుని అవన్నీ చేసి నన్ను హెరాస్ చేస్తున్నాడు.
నిన్న మిమ్మల్ని వేధించాడు కదా.
నిన్న నిన్న ఇంటికి వచ్చాడు సార్. మొన్న శనివారం నేను బాబు కలిసి విజయవాడలో మా ఫ్రెండ్ ఫంక్షన్ ఉంటే మేము వెళ్ళాము విజయవాడకి. ఎందుకు వెళ్ళాలి, బాబుని ఎందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి నిన్న పొద్దున వచ్చి ఎందుకు వెళ్ళావు నువ్వు అని చెప్పి కొట్టాడు. నేను నీతోనూ ఎక్కడికన్నా టూర్స్కి వస్తున్నాను, అమ్మతో వెళ్ళటంలో తప్పే ఉంది అని బాబు అడిగాడు సార్. బాబు ఆర్గ్యూ చేశాడని చెప్పి బాబుని ఒక క్రికెట్ స్టంప్స్ ఉంటాయి, ప్లాస్టిక్ స్టంప్స్ పెట్టి కొట్టాడు సార్. బాబు పెద్ద పెద్దగా అమ్మ అమ్మ అని ఏడిస్తే నేను వెళ్ళి ఎందుకు చిన్న విషయానికి కొడతావు అని చెప్పి నేను అడ్డం పెడితే నన్ను కొట్టేసి నా యాంకిల్స్ మీద, నా అరికాళ్ళ మీద మనిషి నిలబడి తొక్కేశాడు సార్, నన్ను లేవనివ్వకుండా.
వెనక్కి తోసి పడేసేసాడు. నా బ్యాక్ అంతా దెబ్బ తగిలింది. నా మీదకి బాబుని తోసేశాడు. బాబు అడ్డం పడి అమ్మని కొట్టద్దు అమ్మని కొట్టద్దు అని అన్నా కానీ కాళ్ళు రెండింటి మీద నిలబడిపోయి, ఇది నా ఇల్లు, నా ఇష్టం, నేను ఏమైనా చేస్తా, మీరు ఉంటారా బయటికి పోతారా, అవసరమైతే నేను మర్డర్ చేసి జైలుకి వెళ్ళిపోతాను, నేను దరిద్రం వదిలిపోతుంది అన్నాడు సార్. నిన్న ఆ వాయిస్ రికార్డ్స్ అంతా నేను వాయిస్ రికార్డ్ చేశా స్టేషన్కి.
మేడం, ఇప్పుడు స్టేషన్కి ఎందుకు వచ్చారు ఇంతకీ ఫైనల్గా చెప్పండి.
నిన్న ఇది వచ్చిన తర్వాత కేసుకి మేము కేసు ఫైల్ చేశాను సార్. నేను నిన్న రమేష్ హాస్పిటల్స్లో జాయిన్ అయ్యాను. దానికి కేసు ఫైల్ చేశాను. ఫైల్ చేసి ఇంటికి వెళ్ళిపోయాను. నేను ఏం మాట్లాడలేదు. నేను ఇప్పుడు మా పేరెంట్స్ వచ్చారు చాలా సంవత్సరాల తర్వాత, నన్ను చూసి నా బాధలు చూస్తున్నారు గత మూడు నాలుగు సంవత్సరాలుగా. వచ్చేయమ్మా ఇంటికి, బందర్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని వచ్చేయంటే మళ్ళీ బాబుని దూరం చేయడం ఇష్టం లేదు, తండ్రికి పిల్లల్ని దూరం చేయకూడదని నేను అట్లాగే ఉండిపోయాను సార్. పిల్లలు కూడా మనం ఎక్కడికి వెళ్ళదు, మనం తప్పు చేయలేదు, మనం ఈ ఇంట్లోనే ఉందామని చెప్పి వాళ్ళు అంతే అన్నారు. మేము అట్లాగే ఉన్నాం సార్ అదే ఇంట్లో. అయితే నిన్న కొట్టాడని చెప్పి నేను క్యాష్ ఫైల్ చేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు మా పేరెంట్స్ వచ్చారు సాయంత్రం, మా అన్నయ్య మా వాళ్ళు అందరూ వచ్చారు. వస్తే వాళ్ళు నా కాళ్ళు నడవలేని తనని చూసి, రైలుపేటలో మా పిన్ని గారు ఉంటారు, వాళ్ళ ఇంట్లో నాలుగు రోజులు ఉంది కానీ అమ్మ ఈ ఇంట్లో నిన్నే ఉండొద్దు అంటున్నాడు, ఇంక ఇప్పుడు మేము తోడుగా ఉంటే కనుక మమ్మల్ని కూడా నా ఇంటికి మిమ్మల్ని ఎవడు రమ్మన్నాడు అని చెప్పి అడుగుతాడు, కాబట్టి వద్దు మనం అక్కడికి వెళ్దామంటే నేను బాబు వాళ్ళతో బయలుదేరామండి. బయలుదేరితే అడ్డం పడిపోయాడు, వ్యాన్కి అడ్డం పడిపోయి భారత్పేట సిక్స్త్ లైన్లో సచివాలయం రోడ్లో నా కొడుకుని తీసుకెళ్ళడానికి వీల్లేదు నువ్వు అన్నాడు. తల్లికి పిల్లలు తల్లి దగ్గర ఉంటారు అని రాసి ఇచ్చిన వాడు కొడుకుని తీసుకెళ్ళడానికి వీల్లేదని ఎలా అంటాడు సార్? తనకి ఎంత హక్కు ఉందో కొడుకు మీద నాకు అంతే హక్కు ఉంది.
ఇప్పుడు ఏం న్యాయం కోరుతున్నారు మేడం?
నేను నేను అతనికి శిక్ష పడాలని కోరుతున్నాను సార్. మమ్మల్ని హెరాస్ చేస్తున్నాడు, మమ్మల్ని హెరాస్ చేస్తున్నాడు.
పోలీసులు ఎలా స్పందిస్తున్నారు?
పోలీసులు చాలా బాగా స్పందించారు సార్. నిన్న నాకు వెంటనే నేను ఫోన్ చేయగానే నాకు రమేష్ హాస్పిటల్స్కి వచ్చారు, నాకు బాగా support చేశారు. అమ్మ మీరేం భయపడద్దు, మేము కేసు ఫైల్ చేస్తున్నాం అన్నారు. రాత్రి రెండున్నరకే నాకు కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశామని పంపించారు. ఈ రోజు కూడా ఇప్పుడు నాకు బాబుని అడ్డం పడ్డాడు సార్ అని నేను వీరాస్వామి గారికి కాల్ చేశాను. కాల్ చేస్తే నేను ఇమ్మీడియట్గా నేను కానిస్టేబుల్స్ని పంపిస్తున్నానమ్మా అని కానిస్టేబుల్స్ని పంపిస్తే వాళ్ళు అక్కడ ట్రాఫిక్ని క్లియర్ చేసి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్న వాళ్ళందరూ ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్న వాళ్ళందరూ పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు సార్.
మేడం, ఇప్పుడు ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్న వాళ్ళందరూ వాళ్ళందరూ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అయినా వాళ్ళందరూ అందరు రిజిస్టర్ ఆఫీసులో పనిచేస్తారు.
అందరు రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళే ఉన్నారు సార్.
Okay madam, okay madam, okay.
Okay sir, నెల్లూరులో వర్క్ చేస్తాడు సార్. ఆ నెల్లూరు నుంచి లీవ్ పెట్టుకుని గత మూడు నెలలుగా ఇక్కడే ఉంటున్నాడు. ఆయన లీవ్లో ఉన్నాడో దేనిలో ఉన్నాడో కూడా నాకు తెలియదు. నేను లీవ్లో ఉన్నానని చెప్తున్నాడు. ఇక్కడ ఉండి నన్ను హెరాస్ చేస్తున్నాడు ప్రతిరోజు.